Hello friends, welcome back to our channel. భారత దిగ్గజ వాహన తయారీ కంపెనీ మహీంద్రా మారుతున్న కాలానికి అనుగుణంగా ఐసీ ఇంజన్ కార్లను తయారు చేస్తూనే మరోవైపు ఎలక్ట్రిక్ విభాగంపై కూడా కీలకంగా దృష్టి సారించింది. భారత ఆటోమొబైల్ మార్కెట్ అత్యంత లాభదాయకంగా ఉండటంతో అంతర్జాతీయంగా ఈవీ తయారీదారులుగా ప్రసిద్ధి చెందిన ప్రముఖ కంపెనీలు టెస్లా, బీవైడీలు తమ మార్కెట్ను ఇండియాలో పెంచుకోవడానికి తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నాయి. చైనాకు చెందిన ఈవీ తయారీదారు బీవైడీ కంపెనీ ఇప్పటికే దేశంలో ఉనికిని కలిగి ఉంది. ఇప్పుడు కొత్తగా టెస్లా కూడా ఎంట్రీ ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. ఇంతటి పోటీ ఉన్న తరుణంలో మహీంద్రా భారతీయ వినియోగదారులకు స్వదేశీ కంపెనీ నుంచి ఇక్కడే తయారైన వాహనాలను అందివ్వడానికి కీలకంగా ప్రణాళికలు రచించి త్వరలో కొత్త ఎలక్ట్రిక్ ఎస్యూవీ కార్లను విడుదల చేయాలని చూస్తోంది. రానున్న రోజుల్లో అంతర్గత దహన ఇంజన్ మోడళ్లతో పాటు కొత్త ఎలక్ట్రిక్ ఎస్యూవీలతో మార్కెట్ను మరింత వేడెక్కించనుంది. గతంలో మహీంద్రా కొత్త ఈవీలను విడుదల చేయగా అవి బాగా సక్సెస్ కావడంతో మరిన్ని మోడళ్లను తీసుకురావాలని చూస్తోంది. మహీంద్రా ఇటీవల నెలల్లో BE 6, XEV 9G electric ఎస్యూవీలను launch చేసింది. ఇవి తక్కువ కాలంలోనే వినియోగదారుల నుంచి మెరుగైన స్పందన అందుకున్నాయి. తాజాగా ఈ కార్లను బుకింగ్ చేసుకున్న కస్టమర్లకు క్రమంగా డెలివరీలను సైతం అందిస్తూ ఉన్నారు. సామాన్యుల నుంచి మొదలుకుని పలువురు సెలబ్రిటీల వరకు కూడా ఈ కార్లను కొనుగోలు చేశారు. దాంతో ఈవీలకు డిమాండ్ పెరగడంపై అప్రమత్తమైన మహీంద్రా BE, XEV సిరీస్ల కింద మరిన్ని మోడళ్లను ప్రవేశపెట్టాలని యోచిస్తోంది. కొత్త ఎలక్ట్రిక్ ఎస్యూవీలు మహీంద్రాను భారత ఈవీ మార్కెట్లో కీలక కంపెనీగా నిలిపే అవకాశం ఉంది. ఇక నుంచి మహీంద్రా మునుపెన్నడూ లేని విధంగా ఎలక్ట్రిక్ విభాగంలో తన ప్రభావాన్ని పెంచేందుకు సిద్ధమవుతోంది. తన అత్యంత ప్రజాదరణ పొందిన ఎస్యూవీ లైనప్ను క్రమంగా ఎలక్ట్రిక్ వెర్షన్లో అప్గ్రేడ్ చేసి విడుదల చేయాలని చూస్తోంది. ఐస్ ఎస్యూవీ లేనటువంటి బొలెరో, స్కార్పియో, థార్ వంటి లెజెండరీ కార్లను ఎలక్ట్రిక్ వెర్షన్లుగా మార్చేందుకు భారీ ప్రణాళికలు సిద్ధమవుతున్నాయి. మొత్తంగా 6 ఈవీలను విడుదల చేయాలని కంపెనీ భావిస్తోంది. కారును ఈ ఏడాది చివరి నాటికి విడుదల చేయాలని చూస్తున్నట్టు తెలుస్తోంది. దీనికి సంబంధించిన ఫీచర్స్ గురించి కంపెనీ నుంచి ఇంకా ఎటువంటి ప్రకటన వెలువడలేదు. అయితే ఈ కారు ఫోటోలు మాత్రం ఆన్లైన్లో కనిపించాయి. ఇది XUV.E8 concept నుంచి ప్రేరణ పొందినట్టు తెలుస్తోంది. ఇది మరింత ఫ్యూచరిస్టిక్ ఏరోడైనమిక్ లుక్ను అందిస్తోంది. ఈ ఎలక్ట్రిక్ ఎస్యూవీ ఫాస్ట్ ఛార్జింగ్, ఎక్కువ ఎఫిషియన్సీని సపోర్ట్ చేస్తుంది. బ్యాటరీ పూర్తి ఛార్జ్తో 500 కిలోమీటర్ల కంటే ఎక్కువ రేంజ్ అందించే అవకాశం ఉంది. కారు స్టైలిష్ లుక్ కోసం క్లోజ్డ్ ఆఫ్ ఫ్రంట్ గ్రిల్, మెరుగైన ఏరోడైనమిక్స్ కోసం ప్రత్యేకమైన star pattern aero wheels, futuristic టచ్కు మహీంద్రా సరికొత్త లోగో, ప్రయాణికుల సేఫ్టీ కోసం లెవెల్ 2 అడాస్ ప్లస్ సూట్, ఇంటీరియర్లో అందమైన క్యాబిన్ ఉంటాయి. మహీంద్రా XUV 3XO ఈవీని రాబోయే నెలల్లో మార్కెట్లోకి లాంచ్ చేయడానికి కంపెనీ సన్నాహాలు చేస్తోంది. ఇది సరికొత్తగా అప్డేట్ చేసిన ఫ్యాసియా, ట్వీక్డ్ గ్రిల్, బంపర్ను కలిగి ఉండే అవకాశం ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.